ॐ नमः शिवाय नमो नारायण नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ दिगम्बराय विद्महे गरुडवाहनाय धीमहि తన్నో నరదృష్టివారణ కాళభైరవ ఓం అరిణోదేవి సరస్వతి వాజే భిర్వాజిని దీనా మవిత్రివతు మహా సరస్వతి ఐ నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకుల అందరిపైనను కాలాన్ని సాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక కాలాన్ని అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అందరికీ మంచి ఆయురారోగ్యాలను మనశ్శాంతిని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ కాలభైరవస్వామి ఆశీస్సుల చేత ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో కుజ భగవానుడు స్థితి కన్యా కగ్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో రవిబుధ బుధాదిత్యరాజయోగ సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి వృషభ రాశి వారికి మాఘమాస శుక్లపక్ష అక్షయ కాలభైరవాస్తమి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన ఐశ్వర్యానికి ఆనందానికి అష్ట కష్టాలకు స్వస్తి పలికి జీవితం సార్థకత చేసుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు మృశ్రా నక్షత్రంలోని ఒకటి రెండు పాదాలను కలిపితే వృషభ రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారికి పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఊ ఏ ఓ వా వి వే ఓ అక్షరాల వారందరూ కూడా వృషభ రాశి జాతకులే వృషభరాశి రాశి యొక్క అధిపతి శుక్రభగవానుడు వీరికి రాశిలోనే గురు సంచార స్థితి ఉండడం వలన మాఘమాసంలో శివుడికి రుద్రాభిషేకం చేసుకొని గురుధ్యానము శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి యొక్క పారాయణము గురుస్తోత్ర పారాయణాలు ఎప్పుడైతే చేస్తారో గురు యోగ్యత కలిగి వృత్తి ఉద్యోగాల్లో వ్యాపారాల్లో అనంతమైనటువంటి వ్యాపార లాభాలు కలిగి వీరి జీవితంలో ఎనలేనటువంటి స్థిర చరాస్తులు వృషభ రాశి వారు సొంతం చేసుకోబోతున్నారు రెండవ స్థానంలో కుజసంచార స్థితి కుజదోష ప్రభావం కారణం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు కూడా తెచ్చుకోవద్దు ఈ రెండింటి వలన మీ స్థిరచరాస్తులకు భంగం వాటిల్లే పరిస్థితి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది సన్ సంతాన స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన స్థిరాస్తులు చరాస్తులు పెట్టుబడులు ఆకర్షణ వికర్షణ ఒక ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేయగలిగితే మంచి భవిష్యత్తు వృషభరాశి వారి సొంతం కాబోతుంది భాగ్యస్థానంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య భార్యాభర్తల మధ్య అన్యూన్యత భార్యాభర్తల యొక్క చర్చల వలన కుటుంబ పరిపాలన నుంచి గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి వరకు ఎదగడానికి వ్యాపార ఆలోచనలు మీ సొంతం కాబోతున్నాయని చెప్పి కూడా గమనించాలి రాజస్థానంలో శని భగవానుడు స్వక్షత్రకారకుడు అవ్వడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో ధర్మబద్ధంగా ఉండండి పై అధికారులతో ఆ మర్యాదని ఇచ్చి పుచ్చుకోండి సహా ఉద్యోగస్తులతో ప్రేమగా ఉండండి కింది స్థాయి ఉద్యోగస్తులతో గౌరవప్రదంగా ఉండగలిగితే మీరు మరో మైలురాయి దాటుతూ సన్మానాలు ప్రమోషన్స్ విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక కూడా నెరవేరబోతుంది లాభస్థానంలో శుక్రరాహుల కలయిక వచ్చినటువంటి ధనము మిగులుబాటు ధనాన్ని భూములు కానీ గృహాలు కానీ ఫ్యాక్టరీలు కర్మాగారాల్లో పెట్టుబడులు పెట్టగలిగినట్లయితే మీ యొక్క ధనం పదిలంగా ఉంటూ రాబోయే కళలో పదింతలవుతూ అద్భుతం విజయం మీ సొంతమవుతుంది ఈ వృషభరాశి జాతకులు ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి కాశీస్ మీ పైన ఉన్నాయి అని చెప్పి గమనించాలి ఇన్ని వేల వీడియోలలో ఈ వీడియోను మీరు ప్రత్యేకంగా చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామికి మంత్ర సాధన చేసే సమయం ఆసనమైంది కేవలం నామ మంత్ర పారాయణం వలన భగవంతుడు మన ఇంటికి వచ్చి మనల్ని సంపూర్ణంగా సంరక్షిస్తూ కష్టాలలో దూరం చేస్తూ ఐశ్వర్యానికి ఆనందం చేస్తున్నా చేస్తాడని చెప్పి గమనించాలి కనుక ఈ స్వామివారి స్మరణ చేద్దాం కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం హోటల్ వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తులు వ్యవసాయ సోదరీ సోదరి మనులు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు సాఫ్ట్వేర్ రంగంలో ఉండబడినవారు హార్డ్వేర్ రంగంలో ఉండబడినవారు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు స్వామి స్మరణ చేయడం వలన అంతా మంచే కలుగుతుందని చెప్పి గమనించాలి మనకు మాఘమాసం అనగానే అందరికీ గుర్తొచ్చేటువంటిది మొట్టమొదట కాల సమయంలో మాఘపంచమి వసంత పంచమి అంటే మహాసరస్వతి అమ్మవారి యొక్క జయంతి అమ్మవారిని స్మరించడం ధ్యానించడం మనకందరికీ ఆనవాయితీగా కృతత్రేత ద్వాప్రేకల యుగం నుంచి మనకు ఉండడం జరుగుతుంటుంది కనుక మొట్టమొదటిగా మూడో సంవత్సరం పడినటువంటి చిన్నారులకు అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ మూడో సంవత్సరం నిండిపోయే లోపల అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఈ మాఘమాస పంచమి వసంత పంచమి రెండవ తారీఖు రెండు నెల ఇరవై ఐదవ తారీఖున ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రోజు రావడం చాలా విశేషం కనుక ఎక్కడ దగ్గరగా శివ ఉన్న అక్కడ సరస్వతి మాత దేవాలయం ఉన్నట్లయితే మీ యొక్క పిల్లల్ని తీసుకుని వెళ్ళి మొట్టమొదటిసారి అక్షరాభ్యాసం చేయించండి అలాగే చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు బుక్స్ ల్యాప్టాప్స్ సంగీత వాయించేటువంటి పరికరాలు కానీ మనం ఏదైతే వృత్తిలో చేస్తుంటామో ఆ వృత్తిలో రాణించాలని అమ్మవారికి తెల్లటి పుష్పాలు తెల్లటి వస్త్రాలు పాయసాన్నము అలాగే పెరుగు దద్దోజనం లాంటి నైవేద్యంగా పెట్టి అమ్మవారిని మనసారా కోరుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి కలిగో కాలంలో విశేషంగా మనిషి జీవనాధారం చెందగలగాలి అన్నట్లయితే జ్ఞానము అనేటువంటిది ఇంపార్టెంట్ అంటే ధనమూలం ఇదం జగత్ అంటారు ఆ ధనం రావాలి అంటే జ్ఞానం కలగాలి అది మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తూ ఉంటారు ఉన్నోడు ముందే చూస్తూ ఉంటాడు ఉన్నోడు దున్యాన్ని చూస్తూ ఉంటాడు అన్నాడు ఆ యొక్క జ్ఞానశక్తి ఎక్కడి నుంచి వస్తుందయ్యా అంటే అమ్మవారి యొక్క ఇచ్చాశక్తి ద్వారా వస్తుంది కనుక మనం అందరము కూడా అమ్మవారిని స్మరిద్దాం జ్ఞానిద్దాం జ్ఞాన సంపదని జ్ఞాన సంపూర్ణమైనటువంటి మేధావులుగా అవ్వాలని కోరుకుంటూ ఆశీర్వదం అలాగనే మనకు నాలుగవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి రథసప్తమి కనుక సూర్యనారాయణుడికి మంగళస్నానమానం చేసుకొని నమస్కారం చేసుకొని పాయసాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని అరుణపారాయణం చేయగలిగినట్లయితే లేకుంటే సూర్యుడికి పన్నెండు రకాల ఆసనాలు ఉంటాయి ఆసనం వేయగలిగినట్లయితే సంపూర్ణ ఆయురారోగ్యాలు మన సొంతం అవుతాయని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి పన్నెండవ తారీఖున మాఘమాస పూర్ణిమ అంటే మాసాలలో మాఘమాసానికి చాలా వైవిధ్యభరితమైనటువంటి లక్షణం ఉంటుంది ఆమా కావ అంటారు ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసంలో ప్రత్యేకత అందులో మాఘ పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది కనుక నదీ స్నానము స్నానము శివుడికి రుద్రాభిషేకము యజ్ఞము యాగము దానము క్రతు శ్రీ సహిత సత్యనారాయణ యొక్క పూజ చేసుకోవడం వలన మనకు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఆధ్యాత్మిక శక్తి మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి మాఘమాసంలో ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘమాస శుద్ధ అష్టమి అక్షయకాల భైరవాష్టమి కనుక కాళభైరస్వామిని స్మరణ చేసిన ధ్యానం చేసిన ఇంట్లో నారికేల దీపాన్ని ఉంచిన కూష్మాడ దీపాన్ని ఉంచినట్లయితే అద్భుతమైన కష్టాలన్నీ తొలగిపోయి అస్త ఐశ్వర్యాలు మన సొంతమవుతాయని చెప్పి గమనించాలి అలా కుదరని పక్షంలో ఈ కిందనమ్మును సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీకు కాళభైరస్వామి యొక్క పూజ ముడుపు దీపము హోమ కార్యక్రమములు నరదర్శుని ఎలా నివారించుకోవాలో తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి పాత్రల ఎందు అక్షయ పాత్ర వేరయ అంటారు పెద్దవారు ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క కంచు పాత్రను మనం ఎలా సద్వియోగపరచుకోవాలో ఒకసారి గమనిద్దాం ఈ యొక్క కాలభైరస్వామి అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకొని అలా ఉదయం పన్నెండు సార్లు సాయం సంధ్యాకాల సమయంలో పన్నెండు సార్లు మనం ఇలా చేసి మనసులో ఏదైతే మనం కోరుకుంటామో ఆ యొక్క కార్యము అద్భుతమైనటువంటి ఎన్ని ఆటంకాలున్నా కూడా విజయం మన అవుతుందని చెప్పి గమనించగలగాలి కనుక ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కాళభైరవస్ వారి ఆజ్ఞ ఈపైన ఉంది అని చెప్పి మీరు గమనించగలగాలి అలాగా కాళభైరస్ వారి స్మరణ చేసే సమయం ఆసన్నమైంది అని చెప్పి మనం కూడా గుర్తుపెట్టుకోగలగాలి ఈ శబ్దాన్ని వినడం శబ్దాన్ని ఇంట్లో చేయడం వల్ల ఇంట్లో నరదృష్టి వాస్తుదృష్టి సకల దుష్టగ్రహ దోషాలు తొలగిపోయి విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగం రాని వారికి ఉద్యోగము వివాహం కాని వారికి వివాహము సంతాన యోగము రాజయోగాలన్నీ మన సొంతం చేసే శక్తి కళాభైరస్వామి మనకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ పాత్రతో పాటి కాళాభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరహోమం చేయించి ఇరవై ఏడు రకాల వస్తువులతో దిశ దించి పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింద సంప్రదించి కాళభైరస్వామి అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకొని కష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యానికి ఆనంద స్వాగతం పలకాలని చెప్పి చిన్న ఆశీర్వచనం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవిర్వంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు రాసుకోనటువంటి కారణం వలన తెలియదు అన్న కారణం చేత ఎవరైతే ఉంటారో వారి యొక్క ఫోటో పేరు వయస్సు రాసి పంపించినట్లయితే మీ పేరుపైన ఎలా ఏ రాశి వస్తుంది రాశి యొక్క గమనాలు ఏంటి భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ గవ్వడ ద్వారా రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం రెండు వేల ఐదవ సంవత్సరంలో ఎలా ఉండ ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది ప్రకృతి యొక్క గమనాలను తెలుసుకుంటూ మనిషి జీవన గమనాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుంది కనుక మనమందరం జాతకాన్ని తెలుసుకుందాం జీవితాన్ని స్వర్ణమయం చేసుకుందాము అనేటువంటిది చిన్న విన్నపం ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగ మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి వారికి ఎలాంటి పేర్లు పెట్టాలనుకుంటున్నారా ఆధ్యాత్మిక పేర్లను ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది అలాగ వివాహం కానటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మీ యొక్క జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉంది ఎలాంటి వారిని వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందని కూడా తెలియచేయడం జరుగుతుంటుంది అలాగే భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు వారి యొక్క పరిస్థితులు ఏంటి జాతకంలో కానీ జీవితంలో కానీ ఎలాంటి మార్పులు చేసుకుంటే విపరీతమైన రాజయోగం వారి సొంతమవుతుందో కూడా తెలియచేయడం జరుగుతుంది లేకపోతే వారు ఎవరికి వారే యమునా తీరే నిత్యము కలహాలు గొడవలు పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు విడిపోతారు మీరిద్దరు బాగానే ఉంటారు కానీ మీకు కలిగిన సంతానం పరిస్థితి ఏమిటి అనేది ఒక్కసారి మీరు ఆలోచించగలిగినట్లయితే ఏ కుటుంబంలో భార్యాభర్తలు వివాదాలకు దూరంగా ఉంటారు అలాంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక మనమందరం కూడా ధర్మాన్ని తెలుసుకుందాం జ్యోతిష్యాన్ని తెలుసుకుందాం జీవితాన్ని సార్థకత చేసుకొని చరిత్రలో మన అందరి పేర్లు నిలబడిపోయేటువంటి ప్ర ప్రయత్నం చేద్దామనేటువంటి చిన్న వినపం కనుక అందరికీ శుభం జయం లాభం కలగాలను కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతయుపరుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు సర్వం కాళ్ళ భైరవ దేవతాత్మనమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలనుకుంటున్నట్లయితే అందరికన్నా మీ జీవితాన్ని మీరు ముందే తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఘంటసింహలకు తెచ్చేయండి ఆలనే బటన్ తెలియచేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడండి